విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. మన నిరంతర జీవన ప్రయాణములో కష్టాలు బాధలు అని వేరువేరుగా ఏవీ ఉండవని మన ప్రాచీన గురువులు చెప్పి ఉన్నారు. మన మానవుడు ఏదేని కష్టం వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు ఎందువలన వచ్చాయి అని ఆలోచనలు చెయ్యక, ఎదుర్కొనలేక అట్టి పరిస్థితి సంభవించినప్పుడల్లా నా కర్మని అంటాడు. ఇది చాలా పొరపాటు. ఏ కారణం చేత బాధ కలిగింది? మనస్సు లోపలికి వెళ్ళి మస్తకంలో ఆలోచించాలి. పుస్తకంలో పరిష్కారం దొరకవు. కావున జీవన ప్రయాణంలో మనతో పాటు మన చుట్టూ ఉన్న మానవులను కూడా చదవడం నేర్చుకోవాలి. వాళ్ళు మనసులు చదవాలి. అట్టి పరిస్థితి సంభవించినప్పుడల్లా పరిష్కారం వైపుకు ఆలోచించాలి మిత్రమా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.